ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే గాంధీ నిజ స్వరూపమేంటో మీకు తెలుస్తుంది. అతడు జాతికి చేసిన ద్రోహమేంటో అర్థమవుతుంది. గాంధీ ఏ మతాన్ని అనుసరించాడు, ఏ మతాన్ని ప్రోత్సహించాడు మీకు తెలుసా? ఆనాటి కాంగ్రెస్ నాయకత్వం ఏ విషయాలను అంగీకరించిందో మీకు తెలుసా? 1947-48 మధ్య గాంధీ ఏ ఉద్దేశ్యంతో దేశంలోని అనేక ప్రాంతాలను పర్యటించాడు? గాంధీ చాలా ప్రమాదకారి అని మొదట గుర్తించింది ఎవరు? గాంధీ హత్యకు కారణమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. నిర్ణయం మీరే తీసుకోండి. అవకాశముంటే మీరు పాల్గొనే ప్రతి సభలోన ఇలా మాట్లాడండి. ఇలాంటి ఓ వ్యక్తి ఈ భూప్రపంచం మీద రక్త మాంసాలు గల శరీరంతో మనుగడ సాగించారంటే ముందు తరాల వారు నమ్మలేకపోవచ్చు అని Mahatma Gandhi ని ఉద్దేశించి ప్రఖ్యాత వైజ్ఞానిక శాస్త్రవేత్త ఐన్స్టీన్ అన్న మాటలివి. గాంధీజీ జీవితం గురించి చదివిన వారికి, గాంధీయిజాన్ని అర్థం చేసుకున్న వారికి ఈ మాటలు అతిశయోక్తిగా అనిపించవు. సత్యం, శాంతి, అహింస అనే ఆయుధాలతో ప్రపంచానికి కొత్త దారి చూపిన మహాత్ముడాయన. అందుకే గాంధీయిజం ప్రపంచ దేశాలకు ఇప్పుడొక పాఠమైంది. అంతటి నిబద్ధత కలిగిన అకుంఠిత దీక్షాపరుడు కాబట్టే ఆ మహానుభావుడు మనకు జాతిపిత అయ్యారు. గాంధీజీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఆయన అక్టోబర్ 2, 1869న పోర్బందర్లో జన్మించారు. ఆయన న్యాయవాది, సామాజిక కార్యకర్త, రాజకీయవేత్త, ఇంకా రచయిత కూడా. గాంధీజీ భారత స్వాతంత్ర్యం కోసం జాతీయవాద ఉద్యమానికి అధిపతి అయ్యారు.
అతని నిస్సంకోచమైన చర్యలకు అతను జాతిపితగా కీర్తించబడ్డాడు. 1946లో బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ యొక్క స్పష్టమైన ప్రతిపాదన చర్చకు వచ్చింది. కానీ ఈ ప్రతిపాదనను ఎట్టి పరిస్థితులలోనూ అంగీకరించవద్దని గాంధీజీ పట్టుబట్టారు. ఆ ప్రతిపాదన ఏంటంటే, ముస్లిం మెజారిటీ ప్రాంతాలకు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వాలని. అసలు అటువంటి ఆలోచనే దేశ విభజనకు నాంది అని గాంధీజీ భయం. ఇరుగు పొరుగులుగా ఉన్న దేశాన్ని మత ప్రాతిపదికన విభజించడాన్ని గాంధీ తీవ్రంగా వ్యతిరేకించాడు. అలాంటి ఆలోచన సామాజికంగాను, నైతికంగాను, ఆధ్యాత్మికంగాను కూడా గాంధీ తత్వానికి పెనుదెబ్బ. కానీ ముస్లిం లీగ్ నాయకుడైన మహ్మద్ అలీ జిన్నాకి పశ్చిమ పంజాబ్, సింధ్, బెలూచిస్తాన్, తూర్పు బెంగాల్లో మంచి ప్రజాదరణ ఉంది. కాబట్టి కావాలంటే జిన్నాను ప్రధానమంత్రిగా చేసైనా దేశాన్ని ఐక్యంగా నిలపాలని గాంధీ ప్రగాఢ వాంఛ. కానీ జిన్నా మాత్రం దేశ విభజనో అంతర్గత యుద్ధమో తేల్చుకోండి అని హెచ్చరించాడు. దాంతో ఇరుపక్షాల మధ్య కలహాలు పెచ్చుమీరాయి. చివరకు హిందూ ముస్లిం కలహాలు ఆపాలంటే దేశ విభజన కంటే గత్యంతరం లేదని తక్కిన కాంగ్రెస్ నాయకత్వం అంగీకరించింది. అయితే గాంధీ పట్ల ప్రజలకు, పార్టీ సభ్యులకు ఉన్న ఆదరణ దృష్ట్యా గాంధీ సమ్మతించకపోతే ఏ నిర్ణయము తీసుకునే అవకాశం లేదు. అంతర్గత యుద్ధాన్ని ఆపడానికి వేరే మార్గం లేదని గాంధీని ఒప్పించడానికి పటేల్ శతవిధాలా ప్రయత్నించాడు. చివరకు హతాశుడైన గాంధీ ఒప్పుకొనక తప్పలేదు. కానీ గాంధీ పూర్తిగా కృంగిపోయాడు. 1947 ఆగస్టు 15న దేశమంతా సంబరాలు జరుపుకుంటూ ఉండగా దేశ విభజన వల్ల విషణ్ణుడైన గాంధీ మాత్రం కలకత్తాలో ఒక హరిజనవాడను శుభ్రం చేస్తూ గడిపాడు. అతని కలలన్నీ కూలిపోయిన సమయంలో హిందూ ముస్లిం మత విద్వేషాలు పెచ్చరిల్లి అతన్ని మరింత శోకానికి గురిచేశాయి. దేశ విభజన సందర్భంగా పంజాబ్, బెంగాల్ రాష్ట్రాల్లో జరిగిన మారణకాండలో వేలకు వేలు హిందువులు, సిక్కులు, ముస్లింలు నిరాశ్రయులయ్యారు, మరణించారు.
ఆ మారణకాండ రాజధాని ఢిల్లీకి కూడా చేరింది. శాంతి భద్రతల కోసం చేసిన విజ్ఞప్తులు ఫలించలేదు. ఆ ద్వేషాగ్నులను చల్లార్చడానికే 1947 ఆగస్టుకు కొన్ని నెలల ముందు నుంచి 1948 జనవరి వరకు గాంధీజీ తరచుగా అనేక ప్రాంతాలకు పర్యటనలు చేశారు. ఎక్కడ అల్లర్లు జరిగితే అక్కడి ప్రజల బాధలు విషాదాలను పంచుకోవడానికి గాంధీ వెళ్ళేవారు. ఆ విద్వేషాగ్ని కీలలను ప్రార్థనలు, సందేశాల ద్వారా చల్లార్చేందుకు ప్రయత్నించేవారు. భవిష్యత్తులో సాన్నిహిత్యం కొనసాగించడానికి మార్గాలను సూచించేందుకు ప్రయత్నించారు. ఈ పర్యటనలో భాగంగానే మొదట నైఖాలీలో, ఆ తర్వాత ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేసి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వెంట వెంటనే చేసిన ఆ రెండు నిరాహార దీక్షల వల్ల ఏర్పడిన బలహీనత నుండి గాంధీ పూర్తిగా కోలుకోలేదు. ఆ కారణంగా తన మనుమరాళ్ల భుజాలపై చేతులు వేసి 78 సంవత్సరాల Mahatma Gandhi జనవరి 30, 1948 సాయంత్రం 5 గంటల తర్వాత సాక్షుల ప్రకారం గాంధీ బిర్లా హౌస్ వెనుక ఉన్న ఎత్తైన లాన్కు దారితీసే మెట్లపైకి చేరుకున్నాడు. అక్కడే అతను ప్రతిరోజు సాయంత్రం బహుళ విశ్వాస ప్రార్థనా సమావేశాలను నిర్వహిస్తాడు. గాంధీ ఆ వేదిక వైపు నడవడం ప్రారంభించగానే గాడ్సే గాంధీ మార్గంలో ఉన్న గుంపు నుంచి బయటికి వచ్చి గాంధీ ఛాతీలోనా కడుపులోనా పాయింట్ బ్లాంక్ రేంజ్లో 3 బుల్లెట్లు కాల్చాడు. గాంధీ హే రామ్ అంటూ నేల మీద పడ్డాడు. జాతిపిత చివరి మాట అయిన హే రామ్లో బాధ వేదన ఉంది. కష్ట సమయాల్లో హే రామ్ లేదా రామా అని తలచుకోవడం హిందువులకు అలవాటు. అలా నేల కొరిగిన గాంధీని బిర్లా హౌస్లోని అతని గదికి తిరిగి తీసుకువెళ్లారు. కొంత సమయం తరువాత ఒక ప్రతినిధి బయటకు వచ్చి Mahatma Gandhi గారి మరణాన్ని ప్రకటించాడు. ఇంతకీ గాంధీజీ చేసిన పాపం ఏంటంటే భారతీయులందరినీ స్వాతంత్ర్య పోరాటంలో ఒక్క తాటి మీదకి తేవడమే. ఆ తాడునే మహాత్ముని చంపడానికి వాడారు.
గాంధీజీ ముస్లిములను సంతృప్తిపరచడానికే దేశ విభజనకు ఒప్పుకున్నారనే నేరం మోపారు. భారతదేశంలో హిందూ ముస్లింలు రెండు జాతులున్నాయని మొదట చిచ్చు పెట్టింది సావర్కరే. చాలా కాలం తరువాత దాన్ని అందిపుచ్చుకున్నది మహమ్మద్ అలీ జిన్నా. గాంధీజీ తనను తాను సనాతన హిందువునని చెప్పుకున్న మత సామరస్యతను కోరేవాడు. హిందూ మతానికి చెందిన వారందరికీ తామే నాయకులమని భావించిన వారికి గాంధీజీ ప్రమాదకరంగా కనిపించాడు. గాంధీజీ వారికి ప్రమాదకరంగా కనిపించినా దేశంలోని ప్రతి ఒక్కరిని ఎంతగానో ప్రభావితం చేశాడు. కేవలం మనుషులను మాత్రమే కాదు, శాంతి మరియు అహింసలను ఆచరించేలా మనస్సులను ప్రభావితం చేయడంలో కూడా Mahatma Gandhi దేశమంతటా ప్రసిద్ధి చెందారు. భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. దండి మార్చ్, క్విట్ ఇండియా ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం మొదలైన ఉద్యమాలు ఆయన నాయకత్వంలో జరిగాయి. స్వాతంత్ర్యానికి పూర్వం భారతదేశంలో జీవితం ఎలా ఉందో తెలిసిన ఎవరైనా Mahatma Gandhi దేశం కోసం చేసిన పనిని అభినందించకుండా ఉండరు. ఈరోజు మనలో ప్రతి ఒక్కరికి మనం ఎంత కృతజ్ఞతతో ఉండాలో, మనం ఎలాంటి జీవితాన్ని గడపాలని ఆకాంక్షించాలో మరోసారి ప్రణాళికాబద్ధంగా గుర్తు చేసుకోవలసిన రోజు ఈరోజు. కాబట్టి మనమందరం మన జీవితాలను మరింత అర్థవంతంగా జీవించడం ప్రారంభించడానికి మన వంతు ప్రయత్నం చేద్దాం. మన దేశ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మన దేశ పురోగమనం కోసం కష్టపడి పనిచేసేలా యువతరానికి కూడా స్ఫూర్తినిద్దాం. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితుల కోసం షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.